మాట్లాడు.
మాట్లాడు.
హాయ్ అండి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు రాత్రి చూపించాను కదండి. ఇదైతే మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. ఇట్రా తమ్ముడు, ఇదిగోండి మా తమ్ముడు, ఇదిగోండి మా తమ్ముడు, మా మరదలు. హాయ్ అండి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. రాత్రి మా ఆకాశం అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే చూపించాను కదా. మా ఆకాశం అన్నయ్య, మహేష్ తమ్ముడు, ఇంకో అన్నయ్య అయితే ఉన్నారండి. వాళ్ళైతే ముగ్గురండి అన్నదమ్ములు వచ్చేసి. ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళ ఇల్లు, మా తమ్ముడు, మా మరదలు. హాయ్ చెప్పండి తమ్ముడు.
హాయ్ అండి అందరికీ. మా అన్నయ్య మా వదిన తెలుసు కదండి, సుబ్బలక్ష్మి సత్యవతి వాళ్ళ అక్క సుబ్బలక్ష్మి వదిన. మా అన్నయ్య మా వదిన మా రిలేషన్ అని చెప్పాను కదా. రాత్రి అయితే వచ్చారు. రాత్రి ఏమో బావగారు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అని చెప్పింది కదండి. మా ఆయన గారు చిన్న ఆయన వచ్చారు. నేను ఈరోజు ఇంకా రాత్రి అక్కడైతే భోంచేశారు, ఇక్కడ టిఫిన్ తింటారని నేను తీసుకొచ్చాను. వాళ్ళ కోసం ఇడ్లీ దోశ అయితే రెడీ చేశాను, తింటారు చూడండి. హాయ్ అండి, ఇదిగోండి మా అన్నయ్య మా వదిన కోసం దోశలు అయితే రెడీ చేశాను. అన్నయ్య వదిన ఇందులోనే కొత్త ఆవకాయ కొబ్బరి చట్నీ అయితే చేశానండి. వాళ్ళకి ఏది కావాలంటే అది వేసుకుని తింటారు.
మా మేనల్లుడు లేరమ్మా?
పెద్దోడు స్కూల్కి వెళ్ళాడు అని వదిన, చిన్న ఆయన.
ఆవకాయ చాలు, చాలు, చాలు.
నాకు ఇద్దరు అబ్బాయిలు అనుకుంటా. మా అన్నయ్యకి ఇద్దరు అబ్బాయిలు అయ్యారు, మా తమ్ముడికి కూడా ఇద్దరు అబ్బాయిలు అయ్యారు. చెప్పచ్చా?
వదిన.
ఆడపిల్లలకి జడలేసే అంత లేదు మనకి.
బుజ్జ, దోశ బాగుంది బుజ్జ.
బాగుందన్నయ్య. అది కొత్త ఆవకాయ పచ్చడి అది.
పచ్చడి కూడా బాగుంది.
చాలా బాగుంది దోశలు, కరకరలాడుతున్నాయి. కొబ్బరి చట్నీ ఇంకా బాగుంది.
మళ్ళీ సారి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు కూడా తీసుకురండి వదిన.
అలాగే బుజ్జ. అంటే మన నిన్న స్కూల్ ఉందని అందుకనే ఇంకా తీసుకురాదు కదా, లేకపోతే ఆయన కూడా తీసుకొద్దాం.
సుబ్బలక్ష్మి వదిన, వాళ్ళకి దోశలు వేసాను. మళ్ళీ టీ ఇస్తున్నానండి. వాళ్ళు వెళ్ళిపోవాలని కంగారు పడుతున్నారు, పిల్లలు వదిలేశారు కదా. నేను త్వర త్వరగా వాళ్ళకైతే టీ పెట్టేస్తున్నాను.
ఈ మాట దాన్ని ఉండొచ్చేసాం. అర్థమైందా?
అర్థమైంది.
అల్లుడు స్కూల్కి వెళ్ళదా?
వస్తావా?
ఏం పేరమ్మా నీ పేరు?
ఎదరొస్తావా? ఎదరు ఏ
అమ్మాయా? నువ్వు రావా అల్లుడు?
ఎందుకురా? పిల్ల ఉంది, పెళ్లి చేస్తాం అక్కడ. ఏ?
స్కూల్కి వెళ్ళాలని చెప్పు బాప.
ఎరా.
అన్నయ్య వెళ్ళిపోడు స్కూల్కి.
డ్రాయింగ్ వెళ్ళాడా? బాపల కంటే డ్రింకులు తెస్తా వెళ్ళి.
మాకు డ్రింక్ తెల్లదా? దేవమ్మ అమ్మమ్మనైతే అడుగుతున్నావా డ్రింక్ తెమ్మని?
నిన్న మొన్న వచ్చినప్పుడు అలాగే ఫోర్స్ చేసాడు. చెప్పింది ఏంటి పెద్దమ్మ?
అసలు నన్ను అసలు వదలలేదు. మహేశ్వరుడు చిన్నపిల్లడు అని అన్నాడు.
అసలు వదలడు, బాగా ఆపచ్చి ఎక్కువ. అమ్మమ్మ సైకిల్ ఎక్కు, నేను దించేస్తాను, నేను తీసుకెళ్ళి ఏదల్లోను అనేవాడు. మళ్ళీ రౌండ్ తిప్పుతాను అమ్మమ్మ, నువ్వు పడిపోతావు అని అనేవాడు.
ఇంకో సైకిల్ అంత సైకిల్ కొన్నారా?
సైకిల్ కొనలేదా? సైకిల్ కొంటే చదువు వస్తుంది ఏంటి?
సైకిల్ వేసుకుని తిరుగుతారు ఇంకా.
చంద్రన్న ఇస్తాడో చూద్దాం ఇచ్చే వరకు.
Daddy. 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 మా.
ఏ పిల్ల?
అంటే
మా ఊర్లో పిల్ల ఉంది. మా పండు తమ్ముడికి తప్ప ఎవరికి చేయను మా పిల్లను.
ఆడపిల్లల ఫోన్ చేసి వెళ్ళొచ్చు కదా నా, ఎలాగే లేట్ అయింది కదా. చేపలు తెప్పిస్తాను.
నిన్న అలాగే వీడియోలో చెప్పి ఆకాశవాణి మమ్మల్ని ఆపేశాడు.
చేపలేనా?
ఈరోజు ఉండిపోండి చెల్లి అని అన్నాడు. వీడియోలో చేసినట్టు అలాగే ఆగిపోయాము మేము.
ఉండండి, అంత మాట రారు కదా మీరును. పిల్లలు పెద్ద అయ్యాక వస్తలే కదా చదువుల గురించి.
మా పండు తమ్ముడు అన్నాడు కదా యాదవల్లోను, నా దగ్గరకు వస్తాడు అన్నమాట. అక్క అక్క అంటున్నాడు ఫోన్లోను.
వచ్చేమంటున్నాడా?
ఒక రోజు నాకు కాపాడకపోతే ఉండలేడు
ఉండలేడు. తీసుకెళ్ళిపోతాను మా వదిన, మా ఆయన్ని మా తీసుకెళ్ళిపోతాం అంటేనే వద్దు అంటున్నాడు.
పనిలోకి వెళ్తాం కదా పొద్దున్న 5:30కి. అట అయ్యానే తలుపు తీయముదాడు, బయటే ఉంటాడు,
బయట ఉంటాడా?
ఉంటాడు.
బయటే ఉంటాడు. అది మనం ఇంకా లేగలేదని ఇక తలుపు గట్ట కొట్టడు, కానీ మా తలుపు తీసింటే వచ్చేస్తాడు.
అబ్బా.
తలుపు తీయకపోతే బయటకు వచ్చి ఉంటాడు. అలా.
ఎలా ఉంది టీ? బాగుందా వదిన?
బాగుంది. బెల్లం టీ.
టీ.
బెల్లం టీగా అందుకే చాలా బాగుంది. మన బెల్లం చాలా మంచిది ఆరోగ్యానికి.
ఐరన్ ఉంటుంది కదా అందులో.
పంచదార మీద బెల్లం చాలా మంచిది.
ఇంకేంటి వదిన మరి సూర్యనాన్న ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడు, కొంచెం పర్లేదు.
పర్లేదు.
జీడి తోటలో అవి, అది జీడిమామిడి తోటలో అవి ఎక్కడ దొరుకుతాయని ఇంకా అయిపోయినా నిమ్మకాయలు గట్రా తేలేదా రాత్రి మరి?
తీసుకురాలేదు. తీసుకొస్తామంటే ఉన్నాయి అంది. తీసుకురాలేదు. మనం జీమాడి తోట ఏంటంటే మనం పుచ్చుకున్నాక ఇంకా అయిపోయాక ఇచ్చేయాలి తోట.
మాకు ఇచ్చారు కదా ఎక్కలు బాగున్నాయి.
మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఇదంతా
మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారు ఆ తోట ఈ సంవత్సరం.
కొత్తగా శుభ్రం చేసుకుంటే మళ్ళీ వర్షాకాలం నీళ్ళు గట్ట పడుతుంది కదా, కాళ్ళు గట్ట అవి పీకిచ్చేసుకుంటే కొంచెం పై పైన అలా దున్నేసారనుకో, మళ్ళీ చేసుకుంటే కొంచెం అంత బలంగా ఉండి బాగుంటుంది అనమాట.
అవును.
అందుకని ఏంటంటే తోట అయిపోయాక అలా ఎక్కువ వేసుకునే దాకా ఉంది కానీ మళ్ళీ
మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి మంచి మంచి వంటలు చేసి చూపించు.
నువ్వే
మా తమ్ముడు వాళ్ళ ఆవిడ కూడా వీడియోస్ అయితే చేస్తుందండి. ఛానల్ పేరు ఏంటమ్మా?
Surya's Village World.
Surya's Village World అంటే అండి, నాకైతే వస్తలేదు ఆ పేరు.
Village World.
సూర్య విలేజ్ ఉమెన్ అని పెట్టుకో. మంద విలేజ్ కదా.
మా నాన్న వాళ్ళ మేనత్తనైతే రాగలపల్లి అయితే చేసామండి. ఇప్పుడైతే మా మేనత్త అలాగే మా మామయ్య ఇద్దరు అయితే కాలం చేశారండి. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలు అయితే ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ పిల్లలు అయితే ముగ్గురు మగవాళ్ళండి, ఒక ఆడపిల్ల అండి. ఆడపిల్ల అయితే అత్తారింటికి వెళ్ళిపోతుందండి. అయితే ఈ రాగల పిల్లనైతే ఇక్కడ మాకు పెద్ద అబ్బులు బావనని పెద్దోడండి. తర్వాత అయితే ఎర్లగడ్డ ఆకాశం అండి. తర్వాత అయితే ఎర్లగడ్డ మహేష్ అండి. ఇదిగోండి, మాకైతే ముగ్గురు బావలండి. మా బాబుకి అలాగే మా మేనత్తకి పుట్టిన పిల్లలు అయితే నలుగురండి. నలుగురిది ఊరు వచ్చేసేసి రాగలపల్లి అండి. మేమైతే వీళ్ళ ఊరు అయితే వచ్చామండి. వీళ్ళందరినీ చూద్దాము ఎలా ఉన్నారు ఏంటని పలకరిద్దామని వచ్చామండి మా అందరం అయితే. హాయ్ చెప్పు మహేష్.
హాయ్.
ఏం చెప్తావు చెప్పు.
వాళ్ళ అబ్బాయి అండి.
ఆన్ చేసావా? ఇదిగో.
మా అమ్మ వాళ్ళకి తమ్ముళ్ళు ముగ్గురండి. మా అమ్మాయి పెద్దది, ఒక చెల్లి కూడా ఉందండి. మొత్తం వాళ్ళందరిలోనూ ఇప్పుడు మా చిన్న మేనమామ అండి. పేరు వచ్చేసి ప్రత్తిపాటి రామారావు అండి. వాళ్ళ అబ్బాయి అండి ఈయన. ఇంకొక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయి వచ్చేసేసి ఖమ్మం జిల్లా సత్తుపల్లి చేశారండి. ఆ అమ్మాయి అక్కడ ఉంటారు. వాళ్ళ ఆయన గారు వాళ్ళు అక్కడ ఉంటారు. అది ఇప్పుడు మా మేనమామ వాళ్ళ అబ్బాయి అండి. మా చిన్న మేనమామ వాళ్ళ అబ్బాయి అండి. పేరు వచ్చేసి ప్రత్తిపాటి సునీల్ అండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సుబ్బలక్ష్మి కుకింగ్ ఛానల్లో తెలిసే ఉంటుందండి. వాళ్ళ ఆయన గారండి. ఇదిగోండి వాళ్ళ మిస్సెస్ గారండి, సుబ్బలక్ష్మి అండి.
హాయ్.
వద్దండి, మమ్మల్ని చూడడానికి అయితే వచ్చారండి. చాలా తక్కువగా వస్తారండి మా ఊరైతే. ఇవాళ మామూలుగా అందరినీ చూడాలని చెప్పనేసి, చాలా రోజులు అవుతుందని చెప్పనేసి చూడడానికి అయితే వచ్చారండి. ఇదిగోండి మా చిన్న మేనమామ వాళ్ళ అబ్బాయి అండి. హాయ్.
హాయ్.
మా తమ్ముడు వాళ్ళ ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా తమ్ముడు మా ఆయన గారు అయితే చిన్నప్పుడు కానివ్వండి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. అసలు మా ఆయన గారిని అయితే వదిలేవాడు కాదు మా తమ్ముడు.
మాట నాకు గుర్తు రాలేదు, నాకు కంగారు వచ్చింది. ఏ చిన్నుడు రాకు.
అంతేనా? వెళ్ళిపోను. ఇంకేంటో నా వీడియోస్ అయితే ఎలా చూస్తున్నారో మా తమ్ముడు వాళ్ళ వీడియోస్ కూడా అలాగే చూడండి ఫ్రెండ్స్. బాయ్.